బాత్రూంలో హార్ట్ ఎటాక్లు ఎక్కువగా ఎందుకు వస్తాయి? చాలా మంది గుండెపోటుతో అకస్మాత్తుగా మృతి చెందుతున్నారు. పరిశోధనల్లో ఈ మరణాల వెనుక అనేక కారణాలు గుర్తించారు. హార్ట్ అటాక్ తో మరణిస్తున్న వారికి వయసుతో సంబంధం ఉండటం లేదు. ఆరోగ్యంగా ఉన్నవారు సైతం సడన్ గా హార్ట్ అటాక్ కు గురవుతున్నారు. కాగా బాత్రూంలో హార్ట్ అటాక్ తో మరణించే వారి సంఖ్య పెరుగుతోంది. దీని వెనుక బలమైన కారణాలున్నాయి. వీటిని గమనించి జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదం నుంచి బయటపడవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. హార్ట్ అటాక్ కేసులు భారీగా పెరుగుతున్నాయి. అయితే బాత్రూంలో హార్ట్ అటాక్ వెనుక అనేక కారణాలను విశ్లేషిస్తున్నారు వైద్య నిపుణులు. బాత్రూంలో మల విసర్జన చేసినప్పుడు లేదా మూత్ర విసర్జన చేసినప్పుడు శరీరంపై కొన్నిసార్లు ఒత్తిడి బాగా పడుతుంది. అయితే అలాంటప్పుడు గుండె కొట్టుకునే వేగంలో మార్పులొస్తాయి. దీనివల్ల ఒక్కసారిగా గుండె కొట్టుకునే వేగం పెరిగి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. కొందరు మలం లేదా మూత్ర విసర్జన చేసేటప్పుడు శరీరంపై బాగా ఒత్తిడిని కలగచేస్తారు. మల విసర్జన చేసినప్పుడు బాగా ఒత్తిడితో చేస్తారు. ఎక్కువసేపు మూత్రాన్ని ఆపుకున్నా కూడా విసర్జించేటప్పుడు బాగా ఒత్తిడిని కలగచేస్తారు. దీనివల్ల వేగస్ నాడిపై ఒత్తిడి పడి భారం పెరుగుతుంది. ఇది గుండె కొట్టుకునే వేగాన్ని గణనీయంగా పెంచుతుంది. దీంతో హార్ట్ అటాక్ సంభవిస్తుంది. బాత్రూంలో మాత్రం లేదా మల విసర్జన చేసేటప్పుడు ఎక్కువ ఒత్తిడి కలగ చేయకూడదు. అలాగే మలం మూత్రాన్ని ఎక్కువసేపు బంధించకూడదు. స్నానం చేసేటప్పుడు కాస్త గోరువెచ్చగా ఉన్న నీటితోనే స్నానం చేయాలి. తల స్నానం చేసేటప్పుడు ముందుగా నీళ్లను తలపై కాకుండా కొన్ని నీళ్లను పాదాలపై పోసుకోవాలి. తర్వాత నీళ్లను తలపై పోసుకొని స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల బాత్రూంలో హార్ట్ అటాక్లు రాకుండా అడ్డుకోవచ్చు.